దయచేసి బైబిల్ పఠనం కొరకు యిర్మీయా పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై మూడో వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. యెహోవా నా మొర ఆలకించుము, నాతో వాదించు వారి మాటను విన వినుము. ఇక్కడ ప్రవక్త అయిన యిర్మీయా చాలా ఆయాసపడుతున్నాడు. ఇక్కడ ఎందుకు ఇంత ఆయాసం వచ్చింది అంటే, ఆయన కూడా మానవ మాత్రుడే కాబట్టి మానవ రీతిగా ఆలోచిస్తే ఇతరులు చేసే తృ తృణీకారాన్ని కానీ దూషణ మాటలను కానీ చెప్పినప్పుడు అందరూ కూడా ఏమవుతారండి, బాధపడతారు. కానీ దేవుని సేవ చేసే వారికి అది తప్పనిసరి కదండి. ఈ పరిస్థితులన్నీ కూడా ఏమొస్తాయి, పది మందికి ఆయన బుద్ధి చెప్పాలంటే కూడా చెప్పాలంటే ఎదురు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే పద్దెనిమిదవ వచనంలోకి మనం వచ్చినప్పుడు, యిర్మీయా విషయమై యుక్తిగల యోచ యోచన చేతము రండి, యాజకుడు ధర్మశాస్త్రం వినిపించక మానడు, జ్ఞాని యోచన లేకుండా ఉండడు, ప్రవక్త వాక్యము చెప్పక మానడు, వాని మాటల్లో దేనిని వినకుండా మాటలతో వాని కొట్టుదము రండి అని చెప్పుకున్నారు. గత వారంలో ఈ వచనాన్ని ధ్యానించుకున్నాం. ఇక్కడ యిర్మీయా మాటలు వినొద్దు. యిర్మీయా చెప్పే మాటలు ఎవరి? దేవుడు చెప్పే. అంటే ఎవరిని విన్నట్టు వాళ్ళు? దేవుణ్ణి విన మాటలు వినరంట. దేవుని మాటలు వినకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఎట్లా శత్రువు నుంచి వారు కాపాడబడతారు? దేవుడు వారికి ఎట్లా తోడుగా ఉంటారు కదండి. అట్లా కాబట్టి ఇక్కడ ఈ యిర్మీయాకు బాగా కోపం వచ్చేసింది. సో వారి ద్వారా భయం కూడా వచ్చేసింది. అందుకనే తన వ్యాజ్యాన్ని దేవుడికి తెలియజేస్తున్నాడు. యెహోవా నా మొర ఆలకించుము, నాతో వాదించు వారి మాట వినుము. దేవుడు మనం మొరపెట్టినప్పుడు ఏ ఎలా మొరపెట్టినా వినేస్తాడా? ప్రార్థించేది మన ఇష్టం వచ్చినట్టు ప్రార్థన చేయొచ్చు, ఏదైనా ప్రార్థన చేయొచ్చు. కానీ ఫైనల్గా జవాబు ఇచ్చేది ఎవరి వంతు? దేవుని వంతు. ఓకే అండి. కాబట్టి ఇక్కడ వారి బాధను భరించలేక వారు మార్పు చెందట్లేదని ఈయన సహనాన్ని కోల్పోతూ వచ్చాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? వారు నా ప్రాణము తీయవలనని గుంట త్రవ్వి ఉన్నారు, చేసిన మేలుకు ప్రతిగా కీడు చేయవలన, వారికి మేలు కలగవలనని వారి మీద నుండి నీ కోపము తప్పించుటకై నీ సన్నిధిని నిలిచి నేను వారి పక్షముగా మాట్లాడిన సంగతి జ్ఞాపకం చేసుకో.
నేనే వారి కొరకు నీవు వారిని సంహరిస్తానంటే వారికి నీకు మధ్యలో ఉండి వద్దు ప్రభువా అని నేను విజ్ఞాపన చేశాను, మొరపెట్టాను వారి కొరకు. ఇప్పుడు వారే నన్ను చంపుతారంట కదండి. ఎందుకంటే నీ మాటలు చెప్తున్నానని, వారి ప్రవర్తన ఏంటో నాకు నేను వివేచిస్తున్నానని వారు నన్ను చంపడానికి సిద్ధపడుతున్నారు అంటున్నారు కదండి. ఇప్పుడు కొత్త నిబంధన వరకు వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభువు సిలువలోనే సిలువలోనే లేక సిలువ వేయబడక ముందు కూడా ఆయనకి విరోధంగా, యేసు ప్రభుకి విరోధంగా ఎంతోమంది మాట్లాడుతూ వచ్చారు. తర్వాత సిలువ వేసినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు సిలువ వేసిన వారిని ఏమన్నాడండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు వీరిని క్షమించు అన్నాడు. స్టెఫెను కూడా రాళ్లతో కొట్టబడుతున్నప్పుడు ఎవరండి? ఎవరికైతే వాక్యం చెప్తున్నాడో, ఎవరికైతే యేసు ప్రభు యొక్క వంశావళి అబ్రాహాము నుంచి ఎలా వచ్చిందో, యేసు ప్రభు ద్వారా ఎలాగ మీరు ఆశీర్వాదం పొందుతారో, యేసు ప్రభుని ఎరగండి, నమ్మండి, యేసు ప్రభు నిరాకరిస్తే మీరు భ్రష్టులుగానే ఉంటారు. కాబట్టి ఇప్పుడు పాత నిబంధనలో నుండి కొత్త నిబంధనలోనికి రండి. నిబంధన మీ యిర్మీయా గ్రంథంలోనే నిబంధన చేశాడు దేవుడు కదా, కొత్త నిబంధన చేస్తానని చేశాడు. అది యేసు ప్రభు రక్తం ద్వారా ఆయన కొత్త నిబంధన. ఆ నిబంధనకి లోబడాలి. ఈ కొత్త నిబంధన యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, పాత నిబంధనలో ఒకే ఒక జనం, ఎవరిది? యూదులు. కొత్త నిబంధనలో ఏంటి? యూదులు అన్ని జనులు. లోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఇప్పుడు ఏం చేయొచ్చు? యేసు ప్రభుని నమ్ముకోవచ్చు అన్నమాట. నమ్ముకుని పాప క్షమాపణ, ఆత్మరక్షణ పొందొచ్చు, దేవునితో సంబంధ సహవాసాలు కలిగి ఉండొచ్చు. ప్రతిసారి కూడా మనం మన బాధలను బట్టి, మన అవసరాలను బట్టి మనం దేవునికి ప్రార్థన చేయాలి. అంతేనా? అంతేకాదు కానీ దేవుని సేవ కూడా చేయాలి. దేవుడు ఎక్కువగా ఏ ప్రార్థనలు ఆలకిస్తాడంటే, మనం దేవుని సేవ చేసేటప్పుడు మనకు వచ్చే శోధనలను బట్టి కానీ, మనకు వచ్చే హింసలను బట్టి కానీ వాటి కొరకు చేసే ప్రార్థనలకి జవాబిస్తాడు. మీరు ఎక్కడైనా బైబిల్లో చూసుకోండి. నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, నాకు నాకు రోజు పదివేలు కావాలి, లేకపోతే అది కావాలి, ఇది కావాలి అంటే ఈ రోజు ఈ రోజుల్లో అదే ఉందన్నమాట కదండి. అట్లా లేదు, బైబిల్లో ఎక్కడా లేదు. ఉందా? దావీదు దావీదు దేని కొరకు హింసింపబడ్డాడు?
కదండి. దేవుడు తన్ని ఏర్పరచుకున్నాడు రాజుగా ఉండాలని. రాజుగా ఉండిన తర్వాత ఏం చేయాలి? ప్రజలందరినీ భక్తి మార్గంలో నడిపించాలి, నీతి న్యాయాల్లో నడిపించాలి. దేవుడు తన ఎడల కలిగిన ఉద్దేశాన్ని ఆ పరిచర్య రూపంలో చేయాలి ఆ విధంగా. అందుకనే సొలొమోన్ని ఏర్పరచుకున్నాడు. సొలొమోను ద్వారా ఏం చేశాడు? మందిరాన్ని ఇచ్చాడు, మందిరాన్ని కట్టాడు. ఆయన అంటాడు, నేను బాలుడిని, నాకు జ్ఞానం చాలదు, ఎందుకు ఈ పనులు, నీవు నాకు ఇచ్చిన పరిచర్య చేయటానికి జ్ఞానం చాలదు, నేను మందిరం కట్టాలంటే నాకు జ్ఞానము చాలదు. అవివేకం ఉంటే ఏం చేస్తాం? పాపం చేస్తాం కదా. అది అందుకని ఎరగాలి, లేఖనాలు సరిగ్గా ఎరగాలి. దేవుని సేవ చేయాలన్నా కూడా ఏముండాలి? దైవ జ్ఞానం కలిగి ఉండాలి. అడిగినప్పుడు దాన్ని వెంటనే ఇచ్చాడు దేవుడు. ఇచ్చాడా లేదా? ఎందుకది? ఎందుకంటే నా మందిరం కడతానన్నాడు కాబట్టి ఇచ్చాడు. మొట్టమొదటిగా మన ప్రార్థన క్రీస్తు యేసులో పాపినైనా నన్ను కరుణించు, క్షమించు, రక్షించు అంటే వెంటనే వినేస్తాడు, క్షమించేస్తాడు, తన బిడ్డగా చేసుకుంటాడు. తర్వాత చేయవలసిన పని ఏంటంటే యాజక ధర్మంలోకి రావాలి. ఓకే, దేవుని బిడ్డగా రక్షణ పొందాం, ఆ రక్షణని వాక్యం ద్వారా కొనసాగించుకోవాలి. నెక్స్ట్ సేవ చేయాలి. ఎక్కడొస్తాం? ఎప్పుడు కూడా మన స్వబుద్ధినే మనం ఆధారం చేసుకుంటాం. ఆనాడు హవ్వ పాపం చేసింది అంటే దేన్ని ఆధారం చేసుకుని చేసింది? స్వబుద్ధిని ఆధారం చేసుకుని. స్వబుద్ధి ఎప్పుడు కూడా ఏం చెప్తుంది? సో దేవుని బుద్ధి నెరవేర్చుద్ది, దేవుని జ్ఞానం దేవుడు చెప్పినట్టు చేయాలి. ఎవరికి కష్టం అవుతుందండి? అదే ఆయన సార్వభౌమాధికారం కలిగిన వాడు దేవుడు. ఆయన చెప్పిందే శాసనం, దాన్ని మనం మార్చుకుందామంటే కాదు. అయినప్పటికీ కరుణా సంపన్నుడే ఉండి తాను పాపము చేసినప్పటికీ, తన భర్తకి ఇచ్చి పాపం చేయించినప్పటికీ, ఇద్దరి పాపాన్ని కూడా జంతు బలి ద్వారా తాను పరిహరించి సో వారికి వారి దిగంబరత్వాన్ని కప్పినవాడుగా ఉన్నాడు. సో అలాగే ఇప్పుడు మనం కూడా దేవుని బిడ్డలుగా కొనసాగేటప్పుడు మన విశ్వాస జీవితానికి విరోధంగా మాట్లాడేవారు ఉంటారు, క్రైస్తవులా మీరు అని తిట్టుకునేవారుగా ఉంటారు. అయినప్పటికీ మనం ఏం కలిగి ఉండాలి? సహనం కలిగి ఉండాలి. యేసు ప్రభు ఏం చెప్పాడు మత్తయి సువార్తలో ఐదు పదకొండు పన్నెండు వచనాల్లో? నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి ద్వేషించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా మీకు విరోధంగా పలికినప్పుడు మీరు ధన్యులు కదండి. దావీదు కూడా షిమి దావీదుని తిడుతున్నాడు, చీపో చీపో అని తిడుతున్నాడు.
కదండి. దావీదు ఏమన్నాడు? దావీదు మేనల్లుడు అబీషై ఏమన్నాడు? రాజా సెలవు ఇయ్యి, వాడిని మూడు ముక్కలు చేసి వస్తాను, లేకపోతే వాడి గుండు పగలగొట్టి వస్తాను, వాడిని సంహరించి వస్తాను అంటే, లేదు నాయన, దేవుడు ఆయనకి పర్మిషన్ ఇచ్చాడు, చెప్పు తిట్టుకొని తిట్టుకొని అది రావాలి. నేటి దినాల్లో అది చాలామంది ఏం చేస్తారంటే క్రైస్తవులు స్వీకరించరు. అందుకని ఇళ్లల్లో కూడా ప్రాబ్లం వస్తుంది. ఇద్దరు ఇళ్లల్లో కూడా శరీరానుసారంగానే ప్రవర్తిస్తారు. నేను కూడా మెర్సీ సిస్టర్ చెప్పారు వాక్యంలో, ఆదికాండం ముప్పై అధ్యాయంలో లేయాకి లే కదా రాహేలుకి పిల్లలు పుట్టకపోతే ఎవరు బాధ్యులు? నువ్వు నాకు పిల్లల్ని ఇస్తావా సామంటా ఊరేసుకుని? ఏమవుతుందంటే ఇది మనకేదో ఒక మాటలో రాశారు కాబట్టి ఎంత ఎంత ఘర్షణ జరిగిందో ఏం జరిగిందో అక్కడ అర్థమైందండి. కాబట్టి ఆయన కూడా కోపం వచ్చి ఏం చేశాడండి?
దేవునికి
కాబట్టి ఎవరిని ప్రేమించాడు ఆయన? రాహేలు. ఈ విధంగా ప్రవర్తించామని ప్రేమించాడు. అర్థమైందండి? అందుకనే ప్రేమ కాదు, ఏం చూడాలి మనం? హృదయంలో ఉన్న లక్షణాలు చూడాలి. ఓకే, చాలామంది ఏం చేస్తారంటే పెళ్ళిళ్ళ విషయాల్లో పిల్లల్ని సెలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళని చెక్ చేస్తారన్నమాట. ఎవరో ఒకరిని అడిగి తెలుసుకుంటారు. ఈ రోజుల్లో అవి లేవు. ఈ యాకోబు ప్రేమ వివాహాలు ఏమవుతాయి? ముందు బాగానే ఉంటాయి, తర్వాత ఏమవుతాయంటే ఒకరినొకరు ఎదిరించుకుంటారు, బెదిరించుకుంటారు. తర్వాత మూడు రోజులకి మూడు ముక్కలు అయిపోతాయి కదండి. ముప్పేట తాడు ఏమవుతుంది? తెగిపోతుంది మూడు రోజుల్లోనే. చాలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏం కలిగి ఉండాలి? సహనం కలిగి ఉండాలి. వారు నా ప్రాణము తీయవలనని గుంట తవ్వి ఉన్నారు. చేసిన మేలుకు ప్రతిగా వారు ఏం చేస్తున్నారు? సామెతల్లో ఒక మాట ఉందండి. సామెతల్లో ఒక మాట ఉంది చూడండి. సామెత పదిహేడు, సామెత పదిహేడు పదిహేడు అమ్మ
పదమూడు పదమూడు పదిహేడు పదమూడు.
చదువమ్మ.
మే మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇండ్ల నుండి
పదిహేడు పదిహేడు పదమూడు అండి, చదవండి.
మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇండ్ల నుండి కీడు తొలగిపోవును.
అది ఇది దేవుడు ఆల్రెడీ సిద్ధపరిచాడు న్యాయవిధి. మేలుకు ప్రతిగా కీడు చేస్తే ఏమవుతుందండి? అందుకనే మేలు చేసిన వాడు ఇక కామ్గా ఉండాలి.
అది ఇక మేము కూడా మేలు చేసి పట్టించుకోం. నేను మేలు చేశాను కదా, నాకు ఇది చేయాలి అది చేయాలని అవేం పెట్టుకోకూడదు, ఎవరు కూడా పెట్టుకోకూడదు. ఏం చేయాలంటే మేలు చేసి పొందిన వాడు చాలామంది కీడే చేస్తారు, కృతజ్ఞతగా కూడా ఉండరు అన్నమాట. తర్వాత ఏదో రకంగా నేను కూడా అటువంటి వారిని నా లైఫ్లో చూస్తూ వచ్చాను, మీరు కూడా చూస్తూ వచ్చారు. అయితే మనం అటువంటి వారుగా ఉండకూడదు. ఎటువంటి వారుగా? మేలుకు ప్రతిగా కీడు చేసేవారుగా గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు కూడా. సో అన్ని మేలు కంటే కూడా ఆత్మీయ మేలు చాలా గొప్పది. మనకెవరో సువార్త చెప్పారు, రక్షించారు, విశ్వాసంలోకి తీసుకురావటానికి కొన్నిసార్లు మనకి టైం వెచ్చించారు, మనల్ని ఆదరించారు, ధైర్యపరిచారు, బలపరిచారు, ఏదైతే చేశారు, వారికి కూడా మనం ఏం చేయాలండి? కృతజ్ఞత. భౌతిక మేలు ఆత్మీయ జీవితం కొరకు చేసేవాళ్ళు బెటర్ అన్నమాట. సో ఈయన చేసేదంతా కూడా ఇంతే, వీడంతా ఆత్మీయంగా మారితే చాలు. తర్వాత చదువున్నాము ఇరవై ఒకటో వచనం. వారి వారి కుమారులను, అబ్బా ఎవరి దగ్గర మొదలు పెట్టాడు?
వారి కుమారులను క్షామమునకు అప్పగింపుము.
సర్వనాశనం అయిపోను కదండి, సర్వనాశనం అయిపోను. తర్వాత ఖడ్గబలం నాకు వారిని అప్పగింపము, వారి భార్యలు పిల్లలు లేని వారే.
వారి భార్యలు పిల్లలు లేని వారై విధవరాండ్రగుదురుగాక. వారి పురుషులు మరణహతులవుదురుగాక. వారి యవ్వనులు యుద్ధములో ఖడ్గము చేత హతులవుదురుగాక. నన్ను పట్టుకొనుటకు వారు గొయ్యి త్రొవి త్రొవిరి, నా కాళ్ళకు ఉరుల నొగ్గిరి. వారి మీదికి నీవు ఆకస్మికముగా దండును రప్పించుట వలన వారి ఇండ్లలో నుండి కేకలు వినబడును గాక. యెహోవా
చూసారా చూసారండి ఏం చేస్తున్నాడు? ఎవరినైనా వదిలేశాడు? కుటుంబ కుటుంబాలు కూడా ఏమైపోవాలంటే సర్వనాశనం అయిపోవాలి. తర్వాత ఇరవై మూడవ వచనం.
యెహోవా, నాకు మరణము రావలెనని వారు నా మీద చేసిన ఆలోచన అంతయు నీకు తెలిసే ఉన్నది.
చూసారా, ఈ ఒక్క ప్రాణం గురించి ఏం కావాలంటే ఇప్పుడు ఒక్క ప్రాణం గురించి ఏం కావాలంటే కుటుంబాలు కుటుంబాలన్నీ నాశనం అయిపోతుంది. వాళ్ళు ఒకవేళ యోగ్యులే దానికి నాశనం అయిపోవాలి. అందుకనే ఎవరూ నశించట దేవునికి ఇష్టం లేక ఒక్క యేసు ప్రభు అందరి కొరకు ప్రాణం పెట్టి అందరిని ఏం చేస్తున్నాడు? రక్షిస్తున్నాడు. ఇప్పుడు తన యిర్మీయా తన ఒక్కడి ప్రాణాన్ని రక్షించుకోవటానికి ఏమంటున్నాడు ఇప్పుడు? యూదులు ఇశ్రాయేలు అందరూ వారి యోగ్యులే దానికి. ఎందుకంటే అవిధేయులు, ఎంత చెప్పినా వినట్లే, వారి యోగ్యులే. అయితే ఇంకొక మాట చూడండి దయచేసి, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం చదవండి.
నాకు బహు దుఃఖమును,
నాకు బహు దుఃఖమును
హృదయంలో మానని వేదనయు కలుగు.
కలవు
క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుటలేదు లేదు.
చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు.
పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును.
చూసారండి, ఇక్కడ ఏంటంటే నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదన కలదు.
మానని
ఎందుకంటే ఎందుకంటే ఇశ్రాయేల్ అందరూ కూడా ఏం కావాలంటే రక్షణ పొందాలని, యేసు ప్రభుని నమ్ముకోవాలని. ఎందుకంటే నాలుగో వచనంలో వీరు ఇశ్రాయేలీలు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ప్రధానమును
ధర్మశాస్త్ర ప్రధానములు, అర్చనాచారాదులను, వాగ్దానములను వీరివి.
వీరవే. వారే ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకోవట్లేదంటే చూడండి, అవన్నీ కూడా నమ్ముకున్న వారికే వస్తున్నాయి, మనకు వచ్చినాయి. ఈయన కూడా దేవుని దయ వలన నమ్ముకున్నాడు. నమ్ముకున్న తర్వాత వారందరి ఏళ్ళ భారం కలిగి ఉన్నారు. కానీ వీళ్ళు చెప్తుంటే కొడుతున్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే సాధ్యమైతే నేను క్రీస్తు నుండి వేరైపోయినా పర్వాలేదు, వారంతా రక్షణలోకి వస్తే చాలు.
నా సహోదరు దేహ సంబంధులు.
అది భారం అంటే. అయితే మనం ఏం చేస్తాం? ఏ పోతే పోతే పోనీ, నేను పడుకుంటాను, శనివారం సువార్త ఉంది రాను, వాక్య పరిచర్య ఉంది నేర్చుకుందాం రాను. ఇదంటే స్వబుద్ధ అబుద్ధ? స్వబుద్ధి. స్వబుద్ధిని కట్టిపెట్టుకోవాలి, వింటూనే ఉంటాం కానీ అది. కాబట్టి మనం కూడా ఇశ్రాయేలు వలె అటు అవిధేయులు అయిపోయి దేవునికి విరోధులం అయిపోయి దైవాత్మను దుఃఖపెట్టే పరిస్థితిలోకి వెళ్ళిపోయే ఆస్కారాలు ఉంటున్నాయి. కనుక అనుదినము వాక్యము, వాక్యం ద్వారా దేవుని హెచ్చరికలు విని సరి చేసుకోవటం చాలా మంచిది. మన జీవితము తాత్కాలికం. ఈ లోకం కొరకు, లోకంలో కొరకు దేవుడు మనల్ని పిలవలేదు కదా, నిత్య జీవం కొరకు, నిత్యత్వం కొరకు పిలిచాడు. కాబట్టి దాని కొరకు మనం భూమి మీద ఏం కావాలి? అఫ్ కోర్స్ ఈ లోకంలో భారాలు ఉంటాయి, కుటుంబాన్ని పోషించాలి, పిల్లల్ని చదివించాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే నేను ఆత్మీయ విషయాలన్నీ పక్కన పెట్టేసి నేను దేని కొరకు ప్రయాసపడితేనే నేను నా కుటుంబాన్ని పోషించగలను అనేది మూర్ఖత అన్నమాట. నా నీతిని రాజ్యాన్ని వెతికితే ఇవన్నీ కూడా ఏం చేస్తాను మీకు చూడట్లేదండి. నీతి మంతులు, దేవుని సేవ చేసేవారు, స్పేర్ టైం అయినా సరే నమ్మకం ఉన్న కూడికల్లో పాలు పొందేవారు. వారు ఎక్కడైనా విడబడుతున్నారా? ఎక్కడైనా విడబడుతున్నారండి? అట్లా మరి మా ఎగ్జాంపుల్ తీసుకోండి, పెద్ద అర్హత లేదు కానీ మా ఎగ్జాంపుల్ మమ్మల్ని వదిలేశాడా? బంధువులందరూ వదిలేశారు, బంధువులందరూ ఐశ్వర్యవంతులే, అందరూ వదిలేశారు. అయితే ఎవరు చేరదీశారు? దావీదు కూడా అదే అంటాడు, తల్లిదండ్రులు విడిచినను నీవు నన్ను చేరదీయవు. దేవుడు నమ్మదగిన వాడు, పోషించలేడా కదండి. తర్వాత అలాగే మోషే కూడా ఏమన్నాడండి? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం, నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై మూడో వచనం చదువు. ముప్పై రెండు దయచేసి చూ
అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును, వానిని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును.
పై ముప్పై రెండు చదువు.
ముప్పై రెండు. అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నాను.
ముప్పై నుంచి చదివితే అదంతా పిక్చర్ క్లియర్గా ఉంటుందమ్మా. ముప్పై నుంచి చదువు. మరునాడు మోషే
మరునాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపము చేసితిరి కనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను, ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగలనేమో అనెను.
వీళ్ళు ఏం చేశారంటే ఆహారాన్ని బలవంతం చేసి వాళ్ళ చెవులకున్న బంగారు పోగులు వీటిని తీసి ఒక ఏం చేశారండి, కొత్త దేవుడిని చేశారు. ఎవరో కొత్త దేవుడు? సృష్టికర్తని వదిలేసి సృష్టి సృష్టికర్తని సృష్టి రూపానికి మార్చేశారు కదా. గడ్డి మీద ఎద్దు రూపానికి తమ మహిమాస్పదమును మార్చివేసరి. కీర్తన నూట ఆరు ఇరవైలో ఉంటుంది కదండి. ఇంత భయంకరమైంది. దేవుడేమో మనుషులు తన వలె కావాలి, తన దగ్గరికి రావాలి, తనతో నిత్యమయములో ఉండాలి అని తాను కోరుకుంటే, మనిషి ఏం చేస్తున్నాడంటే నేను పాపంలోనే ఉండాలి, ఆ దేవుణ్ణి నేను అవమానపరచాలి, పాపం చేయాలి, నాశనానికి పోవాలని మానవుడు చూస్తున్నాడు. సో అటువంటి జాబితాలో మనం ఉండకూడదని దేవుడు మరొకసారి మనల్ని హెచ్చరిస్తున్నాడు ఈ సాయంకాల సమయం. అనేక మంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. కొద్దిగా అవకాశం దొరికితే శరీరానుసారమైన ప్రవర్తనే ఉంటుంది. అట్లా ఉండకూడదు. మేము తీసుకోవాల్సిన ప్రతి శ్రద్ధ తెల్లవారినప్పటి నుంచి కూడా చేస్తూనే ఉన్నాం. యవనస్తులకి చేసేది యవనస్తులకి, ప్రార్థన అయితే అందరి కొరకు చేస్తున్నాం. పంపే చిన్న చిన్న మెసేజ్లు ఏదో రకంగా వాళ్ళు చదువుతారో లేదా అని కనీసం ఇదన్నా రెండు మాటలు విని మనసు ఏమైనా మారుతూ ఉంటుందని పంపిస్తూ ఉంటాం. అది కూడా చేసేవాళ్ళు తక్కువ. తల్లిదండ్రులు చెప్పు చెప్తారు పాపం, తల్లిదండ్రుల మాట వినేవారు కూడా లేదు.
సో డాడీ నీకేం చదవచ్చు, మా డిగ్రీ చూడు, మా చదువు చూడు అంటే. సో ఎక్కడికి వెళ్ళిపోతుందండి? ఇస్రాయేల్ ఏ విధంగా చెడిపోయారో ఆ పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందండి? ఇప్పుడు ఆశీర్వదింపబ ఆశీర్వదించే వ్యక్తి, మధ్యవర్తిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తున్నాడండి? ఆయన తన నోటి నుంచి శాపవచనాల్ని వెల్లడిస్తున్నాడు. దేవుడికి చెప్పేస్తున్నాడు, ఇట్లా నాశనం చేసే ప్రభు కదా. ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ చదవండి, ఇక్కడ మోషే
అయ్యో అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నాను.
ఇదండి చూడండి, మధ్యవర్తి అంటే ఇది కదే. నేను వెళ్ళి ఏం చెప్తున్నాడు అక్కడ? వారి పాపాన్ని క్షమించు. ఎంత ఘోర పాపం ఇది! నేను రోషం గల దేవుణ్ణి, ఏ ప్రతిమా రూపాన్ని చేసుకుని దేవుడు దాన్ని ఏం చేయకూడదు, నేను రోషం గలవాడిని అని చెప్పాడు. నీకైనా రోషం? నీ భార్య ఒకరితో మాట్లాడితే ఎంత రోషం వస్తుంది? నీ భర్త ఒకరితో మాట్లాడి ఇంకొకరితో వేరే వాళ్ళతో మాట్లాడితే ఎంత రోషం వస్తుంది? మరి దేవుడికి రాదా? సో ఒకవేళ మనిషికి రోషం వచ్చినా రెండు దెబ్బలు ఏదో వేస్తాడు, అయిపోతుంది అక్కడికి. కానీ దేవునికి రోషం వస్తుందంటే ఆ ప్రజలను వదిలేస్తాడు పూర్తిగా. దేవుడు వదిలేసిన ప్రజలు ఏమవుతారు? శాశ్వతంగా దేవునికి దూరమైన నరకంలో కాలుతారు. అది అటువంటి భయంకర పరిస్థితి. అది భ్రష్టత్వం అనేకమైన రీతులుగా మనం చూస్తూ ఉంటాం. అందుకనే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నా పేరుని జీవగ్రంథంలో తుడిచిపెట్టంటే నేను ఎవరు పాపం చేస్తే వారినే తుడుస్తానయ్యా, నువ్వు చెప్పినంత మాత్రాన్ని నేను తుడిచేస్తానా? దేవుడు చూడండి ఎంత మంచాడో, న్యాయవంతుడు కదా. ఎవరు పాపం చేస్తే ఏం చేస్తాను నేను? అందరినీ అందరినీ ఎందుకు అందరినీ రక్షించాలని నేను కూడా అనుకుంటాను. ఎందుకంత త్యాగం చేసి వారిని విడిపించాను, ఐగుప్తు నుంచి విడిపించాను, విగ్రహాలు చేసుకోమన్నా కదా. విశ్వాసంలో తీసుకొచ్చాడు, నేనే పోషిస్తున్నాను. మన్నా మాకు మన్నా ఇమ్మని వాళ్ళు అడిగారా? నేనే ఇస్తున్నాను. ఆ మన్నా తిని మళ్ళీ ఇది అసహ్యం అయిపోయింది వాళ్ళకి కదండి. వాళ్ళకి నీళ్ళు కావాల్సినప్పుడు మొరపెడితే అడిగితే చాలు, అడిగితే అడుగు అడుగు ప్రతివాడు పొందును. అడగట్లేదు, ఏం చేస్తున్నారు? అవిశ్వాసానికి గురైపోయి సణుగులు గొణుగులు. మనం కూడా మనం కూడా తీర్మానం చేసుకోవాలి. మనకి అనారోగ్య సమస్య, ఆర్థిక సమస్య, ఇంకో సమస్య, ఇంకో సమస్యలు ఇవన్నీ కొద్దిగా ప్రతికూలంగా వస్తున్నప్పుడు ప్రభువా నన్ను క్షమించు, ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించు, నేను నమ్మకంగా నీవు నాకు ఇచ్చిన తలాంతుల్ని, నీవు నాకు ఇచ్చిన పరిచర్యని సంఘం ద్వారా నమ్మకంగా చేస్తాను, నీ వాక్యాన్ని నేర్చుకుంటాను, పరిశుద్ధులతో చేసేటప్పుడు దైవ చిత్తానుసారంగా మనం ప్రార్థన చేయటం జరుగుతుంది. వ్యక్తిగతంగా చేసినప్పుడు ఏదేదో చేస్తాం అన్నమాట. అట్లా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆఖరిగా మాట చదవండమ్మా. యిర్మీయా యిర్మీయా
యెహో యెహోవా
పద్దెనిమిది ఇరవై మూడు.
యెహోవా, నాకు మరణము రావలెనను వారు నా మీద చేసిన ఆలోచన అంతయు నీకు తెలిసే ఉన్నది. వారి దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగనీయకుము. నీ నీ సన్నిధి నుండి వారి పాపమును తుడిచివేయకుము. వారి
చూసారండి, మోషేకి విరోధంగా ఉందా లేదా ఈ మాట కదా? వారి పాపాన్ని తుడిచివేద్దాం. ఆయన ఏమంటున్నాడు? నా పేరుని తుడిచివేయ. అదే తేడా అటు పౌలు కానీ ఇది. అయితే ఇప్పుడు మనం ఎవరైతే విధేయులుగా ఉంటున్నారో, ఎవరైతే మెలకువ కలిగి లోకంలో వాక్యానుసారంగా జీవిస్తున్నారో, మనం విసిగిపోకూడదు. మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ మన పరిచర్యను మనం జరిగిస్తూ ఓర్పు కలిగి మిగిలిన వారి కొరకు కూడా మనం ఏం చేయాలి? సహనంతో ప్రార్థన చేయాలి, హెచ్చరించాలి. బాధ్యత కుటుంబంలో మీ పిల్లల్ని హెచ్చరించే బాధ్యత మీకు ఉంటుందన్నమాట. మొన్న శోభమ్మ శోభమ్మ పేరు యూత్ గ్రూప్లో నేను తీసేసాను. తీసేసిన తర్వాత వచ్చి అడిగింది, ఏంటి అంకుల్ నా పేరు తీసేసింది, ఏం చేస్తావు నీ పేరు అంటే అంటే లేదు మా వాళ్ళు వస్తున్నారో లేదో వింటున్నారో లేదో నేను దాన్ని చెక్ చేయడానికి చూస్తున్నాను, వాళ్ళు మెసేజ్ పెడుతున్నారో లేదో చూ చూస్తున్నాను. మీ మిమ్మల్ని పెట్టింది దేని కొరకు? తల్లిదండ్రుల్ని యూత్ దాంట్లో మీరు యూత్ అయినా మీరు కూడా చెక్ చేయాలి. మరి ఎవరు యాక్షన్ తీసుకుంటున్నారు? నేను ప్రతిరోజు చూస్తాను, ఇంత టైం ఇచ్చి మధ్యాహ్నం ఈవినింగో లేకపోతే కానీ తొమ్మిదింటికో తొమ్మిదిన్నరకో పెడతాను అన్నమాట. ఏదో వాక్యం పెడతాను అన్నమాట. సోమరిపోతులారా లేండి కదా, అయినా కొంత స్పందించరు కదా అది. కాబట్టి అలా లేకుండా ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ విషయంలో మనం యిర్మీయాని ఫాలో అవ్వాలా, మోషేని ఫాలో అవ్వాలా, యేసుప్రభుని ఫాలో అవ్వాలా, అపోస్తలుడు పౌలుని ఫాలో అవ్వాలా? యిర్మీయాని తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా ఫాలో. ఇటువంటి జాగ్రత్త మనం కలిగి ఉందాం. ప్రార్థన చేసుకుందాం.